ఆగస్టు పదకొండు ఈనాడు: ఈ ఉల్క భూమి కంటే సీనియర్. అమెరికాలోని జార్జియా రాష్ట్రం హెన్రీ కౌంటీలో ఈ ఏడాది జూన్ ఇరవై ఆరున పట్టపగలు ఓ ఇంటిపై పడిన ఉల్క రహస్యాన్ని పరిశోధకులు ఛేదించారు. ఇంటి పైకప్పు చీల్చుకుని కిందపడ్డ ఈ ఉల్కతో భూమిపై చిన్న గుంత ఏర్పడింది. జార్జియా, దక్షిణ కరోలినా రాష్ట్రాల్లో కలకలం రేపిన ఈ ఉల్క చిన్న చెర్రీ టమాటా పరిమాణంలో ఇరవై మూడు గ్రాముల బరువు ఉంది. ఇది సూపర్ సోనిక్ వేగంతో భూమిపై పడినప్పుడు వచ్చిన శబ్దం చుట్టుపక్కల ప్రాంతాలకు వినిపించింది. దాదాపు నాలుగు పాయింట్ ఐదు ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఈ ఉల్క తయారైనట్లు జియాలజిస్టు స్కాట్ హారిస్ గుర్తించారు. అంటే భూమి కంటే రెండు కోట్ల ఏళ్ల పూర్వమని చెప్పారు. ఉల్క పడిన చప్పుడు గురించి ఆ ఇంటి యజమాని మాట్లాడుతూ బాగా దగ్గరగా తుపాకీ పేల్చినట్లు అనిపించింది అన్నారు. Internet desk.